గొర్రెలు, ఆ? ఎడారి మతాలు. లేటెస్ట్గా వారి సంస్థ దాని ద్వారా కోర్టులో కేసు వేశారు, బైబిల్ నిషేధించాలి ఇండియాలో, ఎందుకంటే బైబిల్ చెడు నేర్పుతుంది. అంత ధైర్యం ఎవరికైనా ఉందండి మనలో? సార్, బైబిల్లో ఏమి చెడు నేర్పుతుందంటే వారి బాణీలో వింటే ఛీ అదా బైబిల్ అంటారు. మీరు ఎంతసేపు ఆయన ఒక మతాన్ని తిడుతున్నాడు, రెండు మతాలే తిడుతున్నాడు అని చెప్పి మన మైండ్ సెట్ అంతే. రియల్లీ స్పీకింగ్, నేను వారి పాదాల దగ్గరకు వచ్చిన తర్వాత గ్రహించాను ఏంటో అని.
එල්ලන්න එපා බං.
ఎందుకంటే నేను టూరిజం ఫీల్డ్లో ఉన్నా. నేను త్రూఅవుట్ ఇండియా ఒక టూరిస్ట్ గైడ్గా పనిచేశానండి. గురుగారు మీరు చెప్తే నమ్మరు గురుగారు, హైదరాబాద్ బెంగళూరు మైసూరు నుండి బస్సులో తీసుకెళ్లేవాడిని.
ආගේ පාර බලන්න ඕන හරියට.
హైదరాబాద్ బెంగళూరు వెళ్ళే దారిలో హైవేలో ఏమి ఉండేది కాదండి.
ගෝලියෝ නෑ, කවුරුත් නෑ. කෝ දන්නේ නෑ කොහෙ ගියාද කියලා.
రాత్రికి రాత్రి ఇంత ఒక కప్పేసి దాని మీద గ్రీన్ పట్టేయడం, అట్లా వంద వంద కిలోమీటర్ కింద బొంద లేదు ఏమి లేదు, కానీ ఒక గ్రీన్ పట్టేశారు. మీరు హైదరాబాద్ బెంగళూరు అబ్జర్వ్ చేయండి, దగ్గర దగ్గర పది పదిహేను అలా బొందలు కనిపిస్తాయి. దాంట్లో ఎవరు లేరండి. నేను సెవెంటీ నైన్ నుంచి బెంగళూరు ట్రావెల్ చేసేవాడిని, ఏముండేది కాదు. అంటే గురుగారు తర్వాత ఇచ్చుకుంటాను, మీరు వినండి తర్వాత. గురుగారు హరే కృష్ణ.
భారత్ మాతాకి జై శ్రీరామ్.